హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Srija Jannu village vlogs. ఏంటి కొత్తగా ఉంది నేమ్ అనుకుంటున్నారా? అవునండి, మన ఛానల్ నేమ్ అయితే మార్చేశాను. దాని గురించి నేను video లాస్ట్లో అయితే చెప్తాను. ఈ వీడియోలో అయితే నేను ఈరోజు చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వీలైనంత వరకు వీడియోస్ అన్నీ కూడా తీశాను, అవన్నీ కూడా మీతో ఈ లాంగ్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. లాంగ్ వీడియోస్ పెట్టాలంటే మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఏమో ఎందుకో తెలియదు కానీ లాంగ్ వీడియోస్ ఏమైనా కానీ షూట్ చేస్తే వెంటనే పెట్టేస్తూ ఉంటాను. అలాంటిది షార్ట్స్ ఏమైనా పెట్టాలంటే ఈ మధ్యన అసలు పెట్టాలనే అనిపించడం లేదు, ఎందుకో కూడా తెలియట్లేదు. కానీ లాంగ్ వీడియోస్ అయితే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అసలు. ముందైతే ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను, బయట లోపల మొత్తము కూడా ఊడ్చేసిన తర్వాత నీళ్ళైతే కొట్టేశాను. ఇంకా రాళ్ళ మీద అయితే ఇంకా అంటే చెప్పాను కదా ముందు వీడియోలో, ఇంటి ముందైతే రాళ్ళు వేసామని అయితే ఇంకా రాళ్ళనైతే ఇంకా ఏమీ చేయలేదు. అవంతా చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా మా వాళ్ళకైతే ఖాళీ లేదు, పనుల్లో బిజీగా ఉండేసరికి ఇంకా రాళ్ళ గురించి కొంచెం పట్టించుకోవట్లేదు. ఇంకా తర్వాత అయితే రాళ్ళు కూడా ఇంకా తీసేస్తారు. అంటే దానిపైన సిమెంట్ వేయడం కానీ, లేదంటే నలగా కొట్టి అంటే చితక కొట్టేసి అది మొత్తము కూడా పొడిలాగా చేసేయడం కానీ ఏదో ఒకటి చేస్తామని అయితే అంటున్నారు. ఇంకా దాని విషయం అయితే పక్కన పెట్టేస్తే ఇంకా వాకిలు ఊడవడం నాకైతే కొంచెం పని తగ్గుతుంది. కానీ ఇంటి ముందు అలా ఉంటే బాగోదు కదా. కానీ ఇంకా నీ పని ఎక్కువైనా సరే నీళ్ళు కొట్టుకుని ముగ్గు పెట్టుకుంటే ఆ అందమే వేరే అసలు ఇంటి ముందు. ఇంక ఇక్కడైతే నేను ముగ్గు పెట్టుకుంటూ ఉంటే మా పిల్లలిద్దరూ నన్ను కెమెరా అటు ఇటు జరుపుతూ ఏడిపిస్తూ ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూ video తీస్తూ అంటే పని చేసుకుంటూ ఉండేసరికి ఇక్కడ కొంచెం కష్టంగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా నేను ముగ్గులైతే వేస్తూ ఉన్నాను. ముగ్గులైతే నాకు ఎందుకో తెలియదు కానీ అంటే నాకు మెలికల ముగ్గులైతే చాలా ఇష్టము వేయడం, కానీ నాకైతే అస్సలుకే కుదరవు. అలాంటిది ముగ్గులు వేయాలంటే ఇష్టమే కానీ నాకు మెలికల ముగ్గులు అయితే అంతగా అయితే రావు, అసలు రావు అనుకోండి. ఏమైనా మొబైల్లో చూస్తే కానీ అలా బుక్ మీద వేసుకుంటే కానీ అలాంటప్పుడే వేస్తాను, మిగతా టైంలో అసలు రాదు. ఈ ఒక్క మెలికల ముగ్గు అయితే నేర్చుకున్నాను, చాలా బాగా వస్తుంది. ఇంకా అదే వేస్తున్నాను ప్రతిసారి కూడాను. ఇంక ఇక్కడ ఆ ముగ్గులు కూడా అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు మొత్తం కూడా బయట వేసుకుని కడిగేస్తూ ఉన్నాను. ఇది మార్నింగ్ టైంలో నేను చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ అన్నీ అంటే నా ఛానల్ మొత్తము కూడా village వ్లాగ్సే ఎక్కువగా ఉంటాయి. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను village వ్లాగ్సే ఎక్కువగా పెడుతూ ఉన్నాను. మన ఛానల్లో vlogs అన్నీ కూడా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. చాలామంది చాలా మంచిగా అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. దాని గురించి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా వేరే వీడియోస్ పెట్టాలని కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. లేదంటే నా నార్మల్గా అయితే నాకు ఈ పిల్లలతో ఈ పని హడావిడిగా ఉండేసరికి అసలు అంటే పని చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, మళ్ళీ వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, ఫోన్ దగ్గర మళ్ళీ ఎక్కువసేపు ఫోన్తో గడపడం ఇవంతా కూడా కుదరదు అనిపిస్తుంది ఒక్కొక్కసారేమో.
కానీ మీరు పెట్టే కామెంట్స్ చూస్తుంటే నాకైతే ఇంకా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది. కొంచెం మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతే ఇంకా కొంచెం ఫ్రీ అయిపోతాం కదా, అప్పుడైతే ఇంకా బాగా వీడియోస్ పెట్టుకుంటానికి కానీ చేసుకోవడానికి కానీ ఇంకా చాలా బాగుంటుంది. అంటే మా పెద్దోడు కూడా ఇప్పటికే అంటే స్కూల్లో జాయిన్ చేశాం కదా, వాడైతే అసలు వెళ్ళనంటే వెళ్ళనని ఏడుస్తున్నాడు. దాని గురించి కూడా నేను లాస్ట్లో మాట్లాడతాను మీతో. ఇంక ఇక్కడైతే నేను గిన్నెలు మొత్తము కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. మావి ఇద్దరు గిన్నెలే కదా, కొన్నే ఉంటాయి, ఎక్కువైతే ఏమీ ఉండవు. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ ఉంటాను, లేదంటే ఒక్కసారి మొత్తము కూడా కడిగేస్తూ ఉంటాను. వీలైనంత వరకు ఇంకా ఎలా అనిపిస్తే అలా చేసేస్తూ ఉంటాను. పనులన్నీ నావి రోజు ఒకేలాగా అనిపిస్తాయి, కానీ నేను చేసుకునే పనులు మాత్రం అంటే నేను టైం అంటే టైం ఎలా కేటాయిస్తానంటే ఎప్పుడు పనులు అప్పుడు అలా చేసుకుంటానో లేదో తెలియదు, కానీ అంటే నాకు ఎప్పుడు ఏం చేసుకోవాలనిపిస్తే అలా అయితే పని చేసుకుంటూ ఉంటాను. పనులన్నీ కూడా ఎప్పుడు రొటీన్గానే ఉంటాయండి. ఏముంటుంది, ఇంకా మార్నింగ్ లేచామంటే ఊడవడం, ముగ్గులు పెట్టుకోవడం, గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, ఇంక ఇవే ఉంటాయి కదా. ఇంకా అవే వీడియోస్ తీసి పెట్టాల్సి వస్తుంది. మనమంటూ బయటికి వెళ్ళి ఏమీ చేయలేం కదా, అంటే బయటికి వెళ్ళడం కానీ అలా కూడా ఎక్కడికి వెళ్ళం కదా. ఇలా పనులు చేసుకునేవి కాకుండా ఏమైనా వంటలు కానీ ఇంకా ఏమైనా వీడియోస్ పెడదామన్నా కూడా నాకైతే అస్సలు అవ్వదండి. ఎందుకంటే నాకు నాలెడ్జ్ అనేది చాలా తక్కువ. అలాంటిది మళ్ళీ నేను వాయిస్ కానీ అదంతా కూడా మాట్లాడడం అదంతా కూడా నాకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇంకా వేటి గురించి అన్నా మాట్లాడాలంటే ఒకటికి పదిసార్లు చదువుకోవాలి, అంటే ఏమైనా వీడియోస్ గురించి పెట్టాలన్నా కూడా. ఇంకా అలాంటిది నా వీడియోస్ వ్లాగింగ్ అయితే నాకు కొంచెం ఈజీగా ఉంటుందని అయితే ఇంకా నేను దీన్ని అయితే ఎంపిక చేసుకున్నాను. ఇంకా ఇవే పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నాను. ఈ విషయం గురించి మీరేమంటారో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీకేమైనా బోర్గా అనిపిస్తుందా? ఎందుకంటే నాకు రోజు ఇంకా ఇవే పనులు ఉంటాయి కదా, ఇవే పనులు మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నాను. అంటే ఆడవాళ్ళమంటే ఇంకా ఇలాగే ఉంటాయనుకోండి అందరికీ కూడా. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారనే అనుకుంటున్నాను. మీరు ఈ విషయం గురించి అయితే నాకు అందరూ కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసి చెప్పండి. నా village vlogs బాగుంటాయా, ఇంకేమైనా కొత్తగా ఏమైనా ట్రై చేద్దామా అన్నది నాకైతే చెప్పండి. ఇంక ఇక్కడైతే నేను పిల్లల కోసం అయితే నేను ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. వాళ్ళకైతే ఇంకా లేచిన వెంటనే బ్రష్ అయితే చేపిచ్చేస్తాను. మా పెద్దోడికైతే, మా చిన్నోడికి ఇంకా పళ్ళేమి రాలేదు కదా, బ్రష్ అయితే ఏం చేపించను. ఇంకా మా చిన్నోడికి ఇంకా ఏం బ్రష్ అదేం పని ఉండదు కదా. ఇంకా వాళ్ళకైతే లేచిన తర్వాత వెంటనే ఇంకా కొబ్బరి నూనె అయితే తలకు పెట్టేస్తాను. తలకు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళనైతే కూర్చోమన్నాను. కూర్చోమని అయితే నేను ఇంక ఇక్కడ టిఫిన్ వేస్తూ ఉన్నాను. మా పెద్దోడైతే ఈ మధ్య బాగా ఫోన్ చూస్తున్నాడు. ఫోన్ ఎంత ఆపేద్దామని ట్రై చేసినా కూడా వాడైతే అస్సలు ఆపడం లేదు. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. అందుకే స్కూల్లో వేస్తానన్న ఈ అలవాట్లన్నీ మానేస్తాడేమోనని ట్రై చేస్తుంటే స్కూల్కి ఏమో అస్సలు వెళ్ళనంటే వెళ్ళనంటున్నాడు. ఒక టూ డేస్ బాగానే వెళ్ళాడు. అంటే నేను ముందు వీడియోలో పెట్టాను కదా, వ్యాన్ ఎక్కించడానికి మా బాబుని తీసుకువెళ్తున్నాను అని అయితే ఆ టూ డేస్ బాగానే ఉన్నాడు. కానీ థర్డ్ డే నుండి స్టార్ట్ చేశాడు, ఏడుస్తూనే ఉన్నాడు. వాడికైతే కొంచెం హెల్త్ కూడా అంత బాగోదు. ఇంక అందుకే మేము కూడా ఏం మాట్లాడలేక ఏం చేయలేక అక్కడికే ఒక రోజైతే బాగా ఏడుస్తున్నా కూడా అలాగే వ్యాన్ ఎక్కిచ్చేసాము.
ఇంకా పదకొండింటికి మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసి చెప్పారు, బాగా ఏడుస్తున్నాడు బాబు తీసుకెళ్ళండి అని అయితే మళ్ళీ కాల్ చేశారు వాళ్ళైతే. సరే ఇలా అయితే ఏం చేయలేము, వాడికి మళ్ళీ ఏమైనా హెల్త్ ప్రాబ్లం వస్తే అసలు తట్టుకోలేము, వాడికైతే అసలు బాగోదు హెల్త్ అన్నది. ఎందుకంటే వాడికి ఏమైనా జ్వరం వచ్చినా ఏమైనా కొంచెం ప్రాబ్లంగా ఉన్నా కూడా బాగా వీక్గా అనిపిస్తాడు. ఇంక అందుకే మాకు కూడా భయం వేసి ఇంకా స్కూల్ నుండి కూడా తీసుకొచ్చేసాము. ఇంకా ఇక్కడైతే వాడి విషయం గురించి మాట్లాడుతుంటే నాకైతే చాలా బాధేస్తుంది. ఎందుకంటే వాడిని చిన్నప్పటి నుండి మేము కొంచెం గారాబంగా పెంచుకునేసరికి ఆ గారాబమే ఇప్పుడు మమ్మల్ని తింటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడిని చిన్నప్పటి నుంచి ఏమీ అనము, ఏం చేసినా ఏమీ మాట్లాడకుండా ఉంటాము. అదే ఇప్పుడు వాడికి చులకనగా అయిపోయింది అనుకుంటా. ఇవన్నీ పెద్ద పెద్ద వర్డ్స్ కూడా వాళ్ళకి ఏం అర్థం కావులేండి. కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళే అర్థం చేసుకుంటారు. అలా అని మనమైతే ఏమీ చేయలేం కదా. ఇంకా మా వాళ్ళకైతే ఇక్కడ టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను. మా చిన్నోడైతే చూడండి వాళ్ళ అన్నయ్యకి పెడుతూ ఉన్నాడు. వాళ్ళ అన్నయ్య ఏమో ఫోన్ చూస్తూ కింద పైన అలా పడిపోతూ ఉంది అట్ట ముక్కలైతే. ఇంకా దోశలు అయితే వేశాను. వాళ్ళకి చట్నీ ఉన్నా కూడా ఇంకా పంచదార వేసి తినడం అంటేనే ఎక్కువ ఇష్టము. అంటే పప్పుల చట్నీ ఉంటుంది కదా, అదైతే ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఏమైనా టమాటా చట్నీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక చట్నీ అయితే వేసుకోరు, ఇంకా పంచదార అయితే వేసి పెడతాను. ఇంకా ఆ రోజైతే నేను టిఫిన్ అంటే మేమైతే పంచ పచ్చిమిరపకాయలతో చట్నీ అయితే చేశాను. ఇంకా అవి అయితే తినర్లే అని చెప్పి ఇంకా పంచదార అయితే వేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరికీ కొంచెం సేపు అయితే ఇక టైం కేటాయించి ఇక్కడైతే టిఫిన్ ఇద్దరికి పెడుతూ ఉన్నాను. మా పెద్దోడిని అయితే అస్సలు తిననివ్వడం లేదు, అలా అని టిఫిన్ పెడతా అంటున్నాడు మా చిన్నోడైతే చూడండి ఇక్కడ. ఇంకా వాడైతే ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు కదా, ఇంక ఇలా షార్ట్స్ పెట్టుకుని చక్కగా నొక్కుంటూ ఉంటాడు. ఎంతసేపు వదిలేసినా కూడా అస్సలు వదలడు. ఇంకా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది వీడి ఫోన్ మానాలంటే ఏం చేయాలి అని అయితే. ఇంకా వాళ్ళ పని అయిపోయింది కదా, ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా మేము కూడా తిందామని అయితే ఇంకా టిఫిన్ అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. One or two three months నుండి కూడా మేము ఇడ్లీలే ఎక్కువగా వేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇప్పుడే అయితే మేము దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దోశలు అయితే ఈరోజు పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఆనియన్ దోశ అయితే వేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ దోశలు చూడండి ఎంత బాగా వచ్చాయి. నాకైతే ఇంకా కొంచెం కాలితే బాగుండేది, కానీ కొత్తగా వేస్తున్నాను కదా, అంటే టూ త్రీ మంత్స్ అయితే అయిపోతుంది దోశలు తినేసి. అంటే మా పిల్లలు ఇంకా ఇడ్లీ అలవాటు చేద్దామని అయితే దోశలు అయితే ఫుల్ స్టాప్ చేసేసాం అసలు. అంతకుముందు అయితే ఇంక ఎప్పుడు దోశ కావాలి లేదా పునుగులు కావాలి ఇలాంటివి అడుగుతున్నారని అయితే మేము ఇంకా దోశలు అయితే స్కిప్ చేసేసాము. ఇక్కడ రైస్ అయితే వండేసాను, ఇంకా వంకాయ కర్రీ అయితే వండాను. వంకాయ కర్రీని ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కొత్త రకం కర్రీ అనమాట ఇది. వంకాయ కర్రీనే పొడవు వంకాయలతోనే చేసుకోవచ్చు, గుత్తి వంకాయలతోనే చేసుకోవచ్చు. కారం చేసి చేశాను అనమాట.
ఇంకా చట్నీ అయితే వేసుకుని ఇంకా దోశలు కూడా తినడానికి అయితే తీసుకెళ్ళిపోతున్నాను ఇక్కడ. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్సెస్ అన్నీ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. మా వాడు వ్యాన్కి అయితే వెళ్ళడం లేదని చెప్పాను కదా, ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్తున్నాడు. అంగన్వాడీలో చూడండి ఎంత బుద్ధిమంతులాగా కూర్చున్నాడో ఇక్కడైతే. మరి ఇక్కడికైనా వెళ్తాడో వెళ్ళడో ఏమీ అర్థం కావడం లేదు. వీడి గురించి అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఓ గట్టిగా అరిచామా ఏడుస్తాడు, గట్టిగా కొట్టామా ఏడుస్తాడు, ఏం చేసినా ఏడుస్తాడు. వాడికి నచ్చింది వాడు చేయాలి, లేదా మనం వాడికి నచ్చింది మనం వినాలి, అంతే అసలు. అలా అయిపోయాడు వీడు. మరి ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఇంక ఇక్కడ అంగన్వాడీలో అయితే కూర్చోపెట్టాము. కూర్చోపెట్టి ఇంకా ఫుడ్ టైంకి నేనైతే వెళ్ళాను. అంటే మార్నింగ్ వదిలిపెట్టి వస్తే ఆ రోజైతే మధ్యాహ్నం వరకు ఉన్నాడు. మధ్యాహ్నం ఫుడ్ పెట్టి తీసుకొద్దామని వెళ్తే ఇంకా అక్కడైతే అన్నం తింటూ ఉన్నాడు. నేనైతే అది ఇంకొక చిన్న video క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా చిన్నోడు నేనైతే చూడండి హడావిడి అల్లరి అల్లరి చేసేస్తూ ఉన్నాము. ఇంకా వాడికైతే డ్రాయర్ అయితే వేసేసి చక్కగా కూర్చోపెట్టి నేను నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను. మేమైతే ఇంట్లోనే ఉంటాము ఎక్కువగా, అంటే పగలు మొత్తము కూడా ఇంట్లో ఉంటాము. మా పిల్లలైతే లోపలైతే అస్సలు ఉండరు, తలుపు తీస్తే బయటికి వెళ్ళిపోవడానికే ట్రై చేస్తారు. అందుకే మేమైతే ఇక్కడ లోపలే కూర్చోబెట్టేసేసి పని అయితే చేసుకుంటూ ఉన్నాను. వాడు ఇక్కడ చూడండి కెమెరా దగ్గరకు వచ్చి లైట్ వెలుగుతుందని ఇలా ఇలా నొక్కుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే నేను బట్టలు మొత్తము కూడా మడత పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా లోపల కనుక వదిలిపెట్టామంటే వాడికి నచ్చినట్టుగా ఆడుకుంటాడు. అదే బయటికి కనుక వదిలిపెడితే బయటికి వదిలిపెడితే కనుక రాళ్ళు మట్టి ఇవన్నీ తినడానికి ట్రై చేస్తున్నాడు. మట్టికి ఎందుకో కానీ బాగా అలవాటు అయిపోయాడు. అంటే మాకు చుట్టూ మట్టి ఉంటుంది కదా, దానికేనేమో. ఇంక ఇక్కడ నేనైతే బట్టలు మొత్తము కూడా మడత పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంక నేనేమో అలా టీవీ పెట్టుకుని సాయంత్రం సమయంలో ఇలా ఫ్రెష్గా అయితే ఇంకా చక్కగా మధ్యాహ్నం టైంలో ఇంకా చాలా పనులే చేసుకుంటూ ఉంటాను. ఇంకా రొటీనే కదా అని చెప్పి వీడియోస్ అయితే ఏమీ తీయను. ఎందుకంటే ఇంకా మళ్ళీ మార్నింగ్ ఏం చేసుకున్నామో మళ్ళీ ఈవినింగ్ కూడా అవే పనులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా అందుకే వీడియోస్ అయితే ఏమీ తీయను. తీసేవి కూడా ఒక్క పూట టైంలోనే తీస్తూ ఉంటాను. ఇక్కడైతే డ్రెస్ మడత పెడుతూ ఉన్నాను కదా, ఇదైతే మా యానివర్సరీకి తీసుకున్నాను డ్రెస్ అయితే. ఇది మా అమ్మ అయితే నాకు కొనిపెట్టింది. నేను ఇప్పుడు వేసుకున్నాను కదా ఎల్లో కలర్ డ్రెస్, అంటే గంధం కలర్ లాగా ఉంది కదా అది. అలాగే ఇప్పుడు యానివర్సరీ రోజు వేసుకున్నాను కదా అది, రెండు డ్రెస్సులు కూడా మా అమ్మాయి కొనిపెట్టింది ఇక్కడ. ఇంకా ఆ డ్రెస్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా మాకు బట్టలన్నీ కూడా మడత పెట్టుకుంటూ టీవీ చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా వాడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా, ఫోన్ దగ్గరికి వెళ్ళి కెమెరాని కలిపేస్తున్నాడు కదా, ఫోన్ పడేస్తాడేమోనని భయమేసి అరిచాను. ఇంకా వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడు బొంగమూత పెట్టుకుని. అసలు అర అరిస్తే చాలు అసలు ఎంత కోపం అంటే వీడికి అలిగేస్తాడు, ఏం మాట్లాడు వినడు. ఇంకా అరిచిన వాళ్ళే మళ్ళీ ఎత్తుకుని వీడిని బుజ్జగించాలి, అప్పుడే ఆగుతాడు.
ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు మడత పెట్టుకుంటూ సాంగ్స్ వింటున్నాను కదా, నీకేమైనా బొమ్మలు పెడతాను పోనీ చూడమ్మా అంటుంటే అస్సలు వినట్లేదు. అంటే బొమ్మలు అలాంటివి ఏం చూడడు, కానీ ఏమైనా సాంగ్స్ వస్తే మాత్రం డీజే సాంగ్స్ డ్యాన్స్ వేయడానికి చేతులు పైకి ఎలా అంటూ ఉంటాడు. ఇంకా అవి సాంగ్స్ పెడదామని అయితే సాంగ్స్ అయితే పెట్టాను. అప్పటికి కూడా ఆపడం లేదు, ఇంకా అవి చూస్తూ ఉన్నాడు కానీ అస్సలు ఆపడం లేదు. ఇంకా వీడికైతే చాలా తక్కువ అసలు టీవీ కానీ ఫోన్ కానీ ఏమీ అలౌ చేయను, అసలు ఏమీ పెట్టను కూడా. వాడికైతే అప్పుడు బాగోలేదని అయితే మా పెద్దోడికి అలవాటు చేసాం కానీ లేదంటే అస్సలు అలవాటు చేసేవాళ్ళమే కాదు. ఇంకా నా బట్టలు మడత పెట్టుకోవడానికి ఏమో కానీ వీడిని ఆడించడానికి నాకు అరగంట పట్టింది. ఈ బట్టలదే నాకు ఒక one minute two minutes video అయితే వచ్చేసింది. అసలు చాలా లెంత్ అయిపోతుందేమో అనుకున్నాను. చాలా వరకు video అయితే స్కిప్ చేసి మీకోసం చిన్న video అయితే పెడుతున్నాను. మీరు అందరూ కూడా చివరి వరకు అయితే video చూస్తారని అయితే చూసారు కదా. నాకు పనేమో తక్కువ, వీళ్ళని ఆడించడమే ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఇంతే రోజు మొత్తము కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. మా చిన్నోడైతే నన్నైతే అసలు వదిలిపెట్టడు. మా పెద్దోడైతే ఆడుకుంటూ ఉంటాడు కానీ చిన్నోడైతే అసలు వదలడు, నా దగ్గరే ఉంటాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా వీడిని చూసుకుంటూ నా పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా కొన్ని వీడియోస్ తీయగలుగుతున్నాను, కొన్ని వీడియోస్ తీయలేకపోతున్నాను. అలాగని మీ అందరి కోసము కూడా ఇంకా వీడియోస్ అన్నీ తీసి పోస్ట్ చేసేసేయాలనిపిస్తుంది. ఇంక ఈ video అయితే మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నేను ఇక్కడైతే సాంగ్స్ వింటూ ఉన్నాను, అంటే టీవీ చూస్తూ. ఇంకా నాకైతే సాయంత్రం టైంలో ఇలా ఏమైనా సాంగ్స్ వింటూ ఉంటే చాలా మైండ్ మొత్తము ఫ్రీగా అనిపిస్తుంది. మా బట్టలు అయితే ఇప్పటికీ కూడా అయ్యేలాగా లేవు, ఎప్పటికి మడత పెడతానో ఏమో వీడిని ఆడిస్తూ నేను. ఇంకా video నచ్చితే కనుక లైక్ అయితే చేయండి, అలాగే video నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో అన్ని village vlogs అయితే ఉంటాయి. అలాగే మన ఛానల్ నేమ్ అయితే మార్చేశాను, Srija Jannu five seven double two అని అయితే అని అయితే ఉంటుంది కదా. ఇప్పుడైతే Srija Jannu village vlogs అని అయితే పెట్టాను. మీ అందరికీ ఈ video నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. video నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే.